హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను కాలీఫ్లవర్తో మంచి కర్రీ చూపిస్తానండి. ఈసారి కాలీఫ్లవర్ కర్రీ ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుందండి. ఇది రైస్లోకే కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. తయారీ విధానం చూపిస్తానండి. ఇక్కడ నేను కాలీఫ్లవర్ ఒకటి తీసుకుని వేడి నీళ్ళలో శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకోండి. ఒక కప్పు ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే తగినంత పసుపు. ఉల్లిపాయలు వేగడం కోసం కొంచెం ఉప్పు వేస్తే ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసి మనం కాలీఫ్లవర్ని వేసేసుకోవాలి. కాలీఫ్లవర్ వేడి నీళ్ళతో కడిగేసుకోవాలండి, ఏమైనా పురుగులు ఉంటే పోతాయి. ఈ విధంగా కాలీఫ్లవర్ వేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గించిన తర్వాత అలాగే ఒక కప్పు టమాటా ముక్కలు, రుచికి సరిపడ ఉప్పు, రుచికి సరిపడ కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. టమాటా ఈ విధంగా బాగా సాఫ్ట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇక్కడ నేను వాటర్ వేస్తున్నాను. కూర ములిగేంత వరకు నీళ్ళు అనేవి వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మీకు ఇష్టం ఉంటే గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ వేసి, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి కూర అనేది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఎటువంటి వాటర్ అనేది ఉండకూడదు. ఇక్కడ క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కూడా, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది ఈ ఫుడ్ అనేది. మీకు ఎటువంటి గ్యాస్ అలాంటివి ఏమి ఉండవండి. చాలా న్యాచురల్గా చేసాం కాబట్టి ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. న్యాచురల్గా చేసుకుంటేనే ఏదైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది. నచ్చిందండి ఈ వీడియో మీకు? నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.